హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికండి, ఇది ఈ మధ్య వీడియోస్ కూడా చాలా లేట్ అవుతున్నాయండి. కానీ ఇంకా హెల్త్ బాగాలేదు, అదేవిధంగా కొంచెం బిజీగా కూడా ఉన్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో గవర్నమెంట్ యూనిఫాము ఇంకా ఎలా స్టిచ్ చేశానో మొత్తం అయితే, అంటే స్టిచ్చింగ్ అంతా చూపించలేదు, మామూలుగా నేను కుట్టింది మాత్రమే చూపిస్తున్నాను అండి. అసలుకి టైం లేదు. ఇంక ఇదిగోనండి, ఇంకా ముందుకు వచ్చేసరికి ఇది ఎయిత్ క్లాస్ అంత పాపకి ఇది. ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళు ఇచ్చిన క్లాత్కి ఒక టూ డ్రెస్సెస్ అయితే వస్తున్నాయండి. ఇంకా నేను ఈ విధంగా అయితే ఇది పెట్టేశానండి. కాలర్ నెక్, రౌండ్ నెక్ ఇలా పెట్టేసేసి దానికి ప్యాచ్ ఆ విధంగా వేసానండి. వేసిన తర్వాత అంటే హుక్స్లు అయితే పిల్లలు పాపము సరిగ్గా వేసుకొని రాదు కాబట్టి అందుకని బటన్స్ పెట్టాను. బటన్స్ అయితే ఫిక్స్గా అయ్యే విధంగా ఉంటాయి కాబట్టి ఇంకా సైడ్ కూడా పౌచ్ పెట్టమన్నారు వాళ్ళు. పాకెట్, ఈ పాకెట్ పెట్టారనుకోండి వాళ్ళు పెన్సిల్స్, ఎరేజర్స్ ఏమైనా వేసుకోవడానికి కూడా యూజ్ ఉంటుంది కదండి, మామూలుగా పడేసుకోకుండా. ఇంక ఈ విధంగా కుట్టాను. ఇంకా హ్యాండ్స్ వచ్చేసరికి అండి, ఇంకా ఎల్బో హ్యాండ్స్ కంటే కొంచెం కిందకే ఉన్నాయి, అవి మోచేతి కింద కూడా పెట్టమన్నారు వాళ్ళు. ఇంకా ఆ విధంగా పెట్టేసి ఒక ప్యాచ్ లాగా ఒక గ్రీన్ కలర్ అయితే వేశాను. అంటే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, యూనిఫామ్ కూడా చాలా బాగున్నాయి. అంటే కలర్ కాంబినేషన్ కూడా చూడడానికి బాగున్నాయి. ఇంకా వాళ్ళ సిస్టర్ అండి, ఇద్దరు పిల్లలు కుట్టాను నేను. అంటే ఒక అమ్మాయి ఎయిత్ క్లాస్, ఒక అమ్మాయి సిక్స్త్ ఫిఫ్త్ తెలియదండి, ఐడియా లేదు నాకు. ఇంకా ఆ అమ్మాయి సైజ్ ఇచ్చారు. ఇంకా ఆ అమ్మాయికి ఇదే, వాళ్ళకి ఆ అమ్మాయికి టూ డ్రెస్ టూ డ్రెస్సులు, ఇంకా పెద్ద అమ్మాయికి టూ డ్రెస్సులు, చిన్న అమ్మాయికి వచ్చేసరికి అంటే ముందు రోజు ఒక డ్రెస్ ఎత్తుకెళ్ళిపోయారండి, స్కూల్లో వేసుకోవాలన్నారని చెప్పారు. ఇంకా అది పని ఇంకా అమ్మాయి అయితే ముందు రోజు ఎత్తుకెళ్ళిపోయింది. ఇంకా ఈ అమ్మాయి టూ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంక ఈ విధంగా అయితే ఇట్లా కుట్టేశారండి. ఇంకా ప్యాంట్స్ వచ్చేసరికి ప్యాంట్స్ కూడా లైట్గా అంటే కుచ్చు నిండుగా పెట్టుకుంటేనే బాగుంటాయండి పిల్లలకి. ఇంక ఇదిగోండి కొంచెం పన్నా ఎక్కువ ఇదే విధంగా పెట్టేసేసి వాళ్ళు ఉండేదానికంటే కూడా ఒక పాయింట్ ఎక్కువ పెట్టాను, వన్ ఇయర్ దాకా యూస్ చేయాలి కాబట్టి ఇంక ఈ విధంగా అయితే పెట్టాను. దీనికైతే నేను ప్యాంట్కి అయితే పాకెట్ అయితే ఏం పెట్టలేదండి, ఎందుకు మళ్ళీ కోట్ వస్తుంది దీని మీదకి, దానికి పెడతాను కదా అని లెక్కలో అయితే నేను ప్యాంట్కి అయితే ఎటువంటి పాకెట్ అయితే పెట్టలేదు. ఇంకా త్రీ డ్రెస్సెస్ అండి, ఒక డ్రెస్ ఎత్తుకెళ్ళిపోయారు కాబట్టి ఇంకా త్రీ డ్రెస్సెస్ ఇదిగోండి ఈ విధంగా ఇదిగోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కోట్స్ అండి. కోట్స్ అయితే చాలా బాగా వచ్చాయండి, వాళ్ళు కూడా బాగా నచ్చాయని చెప్పారు. ఫిట్టింగ్ కూడా ఇది ముందు తీసుకెళ్ళిన తర్వాత అండి వాళ్ళ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చాయని చెప్పారు. ఇదండి ఫస్ట్ టైం అండి నా దగ్గరికి వచ్చింది వాళ్ళు. ఇంక ఈ విధంగా వచ్చిందండి. ఇట్లాగా మూడు బటన్స్ పెట్టేసాను. కింద వచ్చేసరికి కొంచెం కట్టు ఈ విధంగా ఇచ్చాను అనుకోండి చాలా బాగుంటుంది ఫినిషింగ్. పక్క సైడ్ వచ్చేసరికి పౌచ్ కూడా పెట్టానండి, పౌచ్ పెట్టుకుంటే బాగుంటుంది లెక్కలని పౌచ్ కూడా ఇట్లా పెట్టాను. టూ పౌచెస్ పెడదాం అనుకున్నా మరీ ఓవర్గా ఉంటుంది ఎందుకులని ఓన్లీ ఒక్క పౌచ్ పెట్టేసేసాను. ఇంకా ఇంతేనండి వీడియో, ఇంక ఈ విధంగా అయితే పెట్టాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను కటింగు అయితే పెడదాం అనుకుంటున్నాను, కటింగ్ స్టిచ్చింగ్ అయితే పెడదాం అనుకుంటున్నాను కోటు. ఇదిగోండి ఇంకా త్రీ కోట్స్ ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసాను. చాలా బాగా వచ్చి కోట్స్ అయితే కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను కూడా పెడతాను.
స్టిచ్చింగ్ లింక్ పెడతాను.